మనం ఏంటంటే మనం ఏంటంటే దేవుడు రాకపోయినా పర్లా సాతానన్నా నా దగ్గర రావాలి. ఏమి చెప్పింది? అయ్యో ఏది ఏ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తుంది కదా, సాతాను నా దగ్గరకు వచ్చేసిందయ్యా. వచ్చిందా? ఎంత వచ్చింది? ఏది చూపియాము ఒకసారి ఎప్పుడన్నా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నా ప్రియ దేవుని బిడ్డ, ఆత్మ సంబంధమైనటువంటి మాటలు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిజంగా నువ్వు ప్రార్థన చేస్తే ఏ గజ్జల సౌండ్ అయినా, నువ్వు ప్రార్థన చేస్తే ఏ గలిబిలైనా, నువ్వు ప్రార్థన చేస్తే ఎటువంటి దృశ్యమైనా, నువ్వు ప్రార్థన చేస్తే మోసపుచ్చే దురాత్మైన దెయ్యమైన యేసునామములో పోరాటంగా పోవాలి. పోవాలా వద్దా? ఏ ముందు దాని చూసి మనం భయపడుతుంటే, నేను వచ్చిన కొత్తలో ఇటు ప్రార్థన చేస్తే ఇటు కలిసి పుడుతున్నారు, అటు కలిసి పుడుతున్నారు. నాకు అర్థం ఏంటి, నాకు బలాన్ని ఇస్తారేమో అనుకుంటే ఇటు కలిసి పుడుతున్నారు, అటు కలిసి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బయట మన గురించి నవ్వుకుంటున్నారు, బయట మన గురించి నవ్వుకుంటున్నారు. నవ్వులు పాలు చేసే విధంగా నువ్వు ఉండొద్దు. సంఘాన్ని చిచ్చులు పెట్టే విధంగా, భేదాలు పెట్టే విధంగా నువ్వు ఉండొద్దు. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసేటట్టుగా ఉండాలట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకయ్యా ఎట్లా అంటారు అంటే, ప్రార్థన చేయడం రావట్లేదంటే నీలో పాపం ఉన్నట్టే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాదా కాదా? అవునా కాదా? ఎక్కడ చెప్తున్నారండి? కీర్తన గ్రంథం అరవై ఆరో అధ్యాయం, కీర్తన గ్రంథం అరవై ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
నా హృదయములో నేను పాపమును అక్రమము చేసి
నా హృదయంలో నేను పాపం చేసిన ఎడల.
ప్రభు నా మనవి వినడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాపం నీలో ఉంటే నీ ప్రార్థన ప్రభు దగ్గరికి ఎందుకు వెళ్ళిద్ది? పాపం నీలో ఉంటే నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుందా? పాపం నీలో ఉండి ప్రార్థన చేస్తే దెయ్యం పోతా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాపాన్ని హృదయంలో పెట్టుకొని పైకి మాత్రం అబ్బా అసలు ఆయన అంత నటించోడే లేడు, ఆమె అంత నటించోడే లేరండి. నటన జీవితం వద్దు. ప్రభువుకు కావాల్సింది పరిశుద్ధాత్మ ప్రార్థన జీవితం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువుకు కావాల్సింది ఆ నా ప్రియ దేవుని బిడ్డలారా, పెదవులతో ప్రార్థన చేయటం. ఏంటి ఏమా ప్రార్థన చేస్తున్నావా అంటే లోపల మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను అక్కడ పాము మౌనంగా కూర్చో, లోపల మనస్పూర్వంగా ప్రార్థన చేస్తున్నా. మరి అది ఎంతో మరి వినపడాలిగా, మనస్పూర్వం ఏది వినపడాలా లేదా? ప్రార్థన చేస్తాను కదా, పెదాలు కూడా కదపట్లా. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం, హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండో వచనం. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండో వచనం ఒకసారి చదవయ్యా. నేను దీనమ్మా పద్నాలుగు రెండు. ఆ
మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి.
ఆ ఆ ఆ
మీరు ఆయనతో ఏమనగా, మా పాపములన్నిటిని పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీవు మా పెదవులను అర్పించుతున్నాము.
ఆ ఆ ఆ ఆ ఆ
నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి.
ఉమ్. ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి వినండి అమ్మమ్మ, నువ్వు కోడినిచ్చినా కుక్కనిచ్చినా, నువ్వు ఒకవేళ ఇంకోటి ఇంకోటి తీసుకొచ్చినా అయ్యగారంటే దేవుడు నీ దగ్గర కోరుకుంటుంది. ఏం కోరుకుంటున్నాడంటే పూర్వకాలం ఇశ్రాయేలు ఏమని తీసుకొచ్చారంటే పాపాల కోసం ఎడ్లు తీసుకొచ్చేవాళ్ళట, పాపాల కోసం మేకలు తీసుకొచ్చేవారట, పాపాల కోసం గొర్రెలు తీసుకొచ్చేవారట, పాపాల కోసం పావురాలు తీసుకొచ్చేవారట, పాపాల కోసం పెద్ద పెద్ద ఎడ్లు తీసుకొచ్చి అర్పించేవారట. దేవుడు ఇప్పుడు నాకు అవి వద్దు బాబు, నాకు కావాల్సింది ఏంటయ్యా అంటే పెదవులు కోరుకుంటున్నాడు. ఏం కోరుకుంటున్నాడు? పెదవులు అంటే ఏముండాలని? ప్రార్థన ఉండాలని. అంటే నీ పెదవులు బాగా ముద్దుకునేని కాదు దేవుడు కోరుకునేవి, ఎర్రగొనేని కాదు. నీ పెదవులకు లిప్స్టిక్ వేసుకోమని దేవుడు కోరుకోవట్లా. ఏం కోరుకుంటున్నాడు అయ్యా అంటే నువ్వు పెదవులతో ప్రార్థన చేయడం దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని మనం ఏమైపోతున్నాం అంటే కడపటి వారు ఏమైపోతారు? మొదటి వారు అవుతున్నారు. మొదటి వారు ఏమైపోతున్నారు? నేను చెప్తా ధైర్యంగా, ప్రతి బుధవారం అయినా ఆల్ నైట్ అయినా ఎంకమ్మకి కానీ అరుణమ్మకి కానీ ముందే ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ముందోళ్ళు అయ్యారా వెనకోళ్ళు అయ్యారు? వీళ్ళు అసలు వెనక వాళ్ళు ముందు అయిపోయారు. మనం ఏమవుతున్నాం? మేము ఇంకా ఆడేనండి. ఏడా ఏడు నుంచి పైకి ఎక్కాలి మనకి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏడు నుంచి పైకి ఎక్కాలి, మోకాళ్ళ నుంచి పైకి ఎక్కాలి. ఇప్పుడు అయ్యగారు ప్రార్థన చేసిందా? అయితే ఇప్పుడు పాట పాడిందా? ఓకే. ఇంకా గొంతు నిలబడిందా? ఓకే. అప్పుడు అది బయలుదేరుతాం. ఎందుకని ముందెళ్తే పాట పాడమంటాడేమో, ఆ ముందెళ్తే ఒకవేళ ప్రార్థన చేయమంటాడేమో. ఈ భయపడే జీవితం ఎందుకు నీకు? భయపడుతూ ఎవరు రమ్మన్నారు నిన్ను? నాతో అయ్యగారు ప్రథమ ప్రార్థన చేయిస్తే బాగుందని రావాలి. గట్టిగా పెట్టుకోవాలి. నాతో నేనే ప్రథమ ప్రార్థన చేయాలని ఉద్దేశంతో రావాలి నువ్వు. నేనే ప్రథమ ప్రార్థన చేయాలని నేను దృఢ సంకల్పంతో రావాలి. దేవుడు నీ దగ్గర అదే కోరుకుంటున్నాడు. నీవు నాకు మొరపెట్టుకు నీకు నేను ఉత్తరవిస్తా అంటున్నాడు దేవుడు. ఇదిగో నీ మనవి ఆలకిస్తా అంటున్నాడు దేవుడు. నీ ప్రార్థన విజ్ఞాపన నేను చెవి యొగ్గుతా అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మా చివరి మాట చెప్పి ముగించేస్తా. చాలా మాటలు రాసుకున్నాను కానీ సమయంలో చివరి మాట చెప్పి ముగించేస్తా. ఇక్కడ ఒకసారి చదువుతాం యూదా పత్రికలోకి. మరొకసారి యూదా పత్రికలోకి వద్దాం. ఇరవై ఒకటో వచనంలో, విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుచు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయించు నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలతో నిలిచి ఉండు కాచుకొని ఉండుడి. సందేహపడువాడు కనికరము చూపును. ఆ అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. మధ్యలో మూడు మాటలు వదిలేసి చివరి మాట చెప్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట అర్థం ఏంటయ్యా అంటే, కొంతమంది తీవ్రమైనటువంటి ఆపదల్లో ఉంటారు, కొంతమంది చెప్పుకోలేనటువంటి బాధలో ఉంటారు. ఎలా లాగాలి? కంసాలి వాడాలి వాడు కొలిమిలో ఒక ఇనప రాడ్డు పెట్టి అది బాగా వేడెక్కిన తర్వాత, అయ్యా అమ్మా వినండి, అది బాగా వేడెక్కిన తర్వాత దాన్ని పనిముట్టుగా చేయడానికి బయటకు లాగుతాడు. లాగుతాడా లాగా? అట్ట లాగాలట పాపంలో ఉన్న వారిని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతిక్రమంలో ఉన్న వారిని, శాపములో ఉన్న వారిని, వ్యభిచారములో ఉన్న వారిని, అక్రమంలో ఉన్న వారిని, నీ తాగుబోతులను, దరిద్రులను, దొంగలను, ఆ మరి నా ప్రియ దేవుని అబద్ధికులను, మోసగాళ్ళను నువ్వు లాగాలి. ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఆమోసు గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండవ వచనం, ఆమోసు గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండవ వచనం అంటాడు, మంటలో నుండి కొరివి తీసినట్లుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలాగంట? మంటలో నుండి కొరివి తీసినట్లుగా, మంటలో నుండి కొరివి తీసినట్టుగా నువ్వు లాగాలట. అగ్నిలో నుండి లాగటం అంటే, రక్షించడం అంటే ఏంటో తెలుసా? అస్సలు దేవుడు అంటే ఏంటో తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెంటనే దేవునిలోకి నువ్వు నడిపించడం లాగడం అంటే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళు నిన్ను చూస్తా ఉంటారు, ప్రార్థనకి వెళ్ళే వారిని చూస్తా ఉంటారు. ప్రార్థనకి వెళ్ళే వారిని చూస్తా ఉన్నప్పుడు అమ్మ ఏనండి, ప్రార్థనకి వెళ్ళే వారి యొక్క మాట ఎలా ఉంది, ప్రార్థనకి వెళ్ళే వారి యొక్క చూపు ఎలా ఉంది, ప్రార్థనకి వెళ్ళే వారి యొక్క నడక ఎలా ఉంది, ప్రార్థనకి వెళ్ళే వారి యొక్క ఆ ప్రార్థన ఎలా ఉంది, విశ్వాస జీవితం ఎలా ఉంది, వారి సాక్ష్యం ఎలా ఉందని చూస్తారట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నువ్వు అసలు వారి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభువుని పరిచయం చేయవసరం లేదంట. ఎందుకో తెలుసా? వాళ్ళు నిన్ను చూశారు. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి. ఎందుకు ఈ మాట అన్నాడంటే, నేను ఎలా జీవిస్తున్నానో చూశారంటే ఇక మీరు క్రీస్తుని చూసినట్టు అబ్బాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అవునా కదా? నీ పక్కన బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు, ఇప్పుడు ఆడవారికి ఫ్రీ సీట్లు కదా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫ్రీ టికెట్లు కదా, చక్కగా సీట్లన్నీ మీయే, వెరీ గుడ్. కూర్చున్నప్పుడు, పక్కన కూర్చున్నప్పుడు నువ్వు చెప్పినా చెప్పకపోయినా, నువ్వు పలకరించినా పలకరించకపోయినా, నీ ప్రవర్తన బట్టి, నీ మాటను బట్టి, నువ్వు కూర్చున్న విధానాన్ని బట్టి ఏమన్నా మీరు ప్రార్థనకి వెళ్తారా అంట అనాలంట. ఏమనాలి? ఏమన్నా ప్రార్థనకి వెళ్తారా అని అడగాలంట. అంటే నీ సాక్ష్యం అలా కనపడాలి. ఇప్పుడు నువ్వు ప్రార్థనకి వెళ్తారా అని అనగానే ఒకవేళ వెంటనే నువ్వు నువ్వు మొదలుపెట్టి నువ్వు ప్రార్థన విషయాలు, దేవుని విషయాలు అసలు అది పక్కన పెట్టు. మొగముద్దలా కూర్చొని ఆ వచ్చి వందనాలు చెప్పేదాకా నువ్వు చెప్పుకోవడం ఉండవు. నువ్వు లాగుతావా? నువ్వు అగ్ని నుంచి లాగుతావా? ఎవరైనా రాని, ఎవరైనా రాని, ఎవరైనా రాని, అర్థమయ్యే దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైనా రాని ఫస్ట్ వాళ్ళకి ఏం చేయాలి? వందనాలు. ఏం చేయాలి? వందనాలు. వందనాలు అనాలి. వాళ్ళకి తెలియకపోయినా వందనాలు అన్నప్పుడు వందనాలు చెప్తే నాకు దండం పెట్టమంటే అని ఆలోచన వచ్చిందా రాదా? ఏ వ్యక్తికైనా వచ్చిందా రాదా? ఇప్పుడు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నా, ఎంఆర్ఓ గారి దగ్గర ఒక ఎంఆర్ఓ గారు యేసు ప్రభువుని తెలుసుకొని వారనుకో, నేను సావుకుడికి వెళ్ళినప్పుడు వందనాలు అయ్యా అన్నాను అనుకో, ఆయన ఏమంటాడు? అసలు షేక్ హ్యాండ్ కదా అయ్యేస్తుంది, ఈయన వందనాలు చెప్తున్నాడు, ఆయన కూడా వందనాలు చెప్తాడు చెప్పరా? అంతే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నాడా లేదా? అక్కడ దేవుని గురించి మనం సువార్త ప్రకటిస్తున్నామా లేదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఆశ్చర్యపోయా, నేను ఆశ్చర్యపోయా. అక్కడ చాలా మంది ఉన్నారు, ఆ, అక్కడ చాలా మంది ఉన్నారు. వారిలో నేను ఒక చిన్న పక్కన నిలబడి ఉన్నా, ఆ వందనాలు చెప్పా. కూర్చున్న ఎంఆర్ఓ గారు కూడా పాస్టర్ గారికి ఎంత విలువిస్తాడో మొన్న నాకు అర్థమైంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన కారులో కూర్చొని లే- మరలా లేచి వచ్చి కారులో తీసుకొచ్చి వందనాలు పాస్టర్ గారు బాగున్నారని చెప్పి పలకరించి మళ్ళీ వెళ్ళిపోయారు. ఎందుకయ్యా అంటే మన మాట అయినా, మన ప్రవర్తన అయినా, మన ఆలోచన అయినా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి దగ్గర ప్రభు కనపరచబడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనపరచబడటం నేర్చుకోవాలి. నీ ద్వారా దేవునికి ఘనత తీసుకురావాలి, నీ ద్వారా దేవునికి మహిమ తీసుకురావాలి, నీ ద్వారా దేవుని కొనియాడబడేలాగా ఉండాలి. నిన్ను బట్టి దేవుని నామము ఆ దూషించే విధముగా ఉండకూడదు నా ప్రియ సహోదరి సహోదరులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అంట సడన్ గా మారిపోతారట, సడన్ గా మార్చేస్తారట తెలుసా? కొంతమంది కరపత్రాల ద్వారా, కొంతమంది కరపత్రాల ద్వారా, కొంతమంది నోటి మాట ద్వారా, కొంతమంది ఆ ప్రవర్తన నడక ద్వారా, కొంతమంది వాక్యం ద్వారా, కొంతమంది ఇదిగో సాక్ష్యం ద్వారా మార్చేస్తూ ఉంటారు. కొంతమంది వరకు నీకున్నటువంటి దేవుడిచ్చినటువంటి ఆ నీకు అనేకమైనటువంటి విషయాలు ఒక్క వ్యక్తి నన్ను మార్చావా? ఒక్క వ్యక్తి నన్ను లాగ లాగలిగావా?
మందిరానికి లాగకపోయినా పర్లా, దేవుడిలోకి లాగలిగావా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కోరుకునేది ఏంటంటే నువ్వు ఎంతమందిని త్రిప్పావు. దానియేలు గ్రంథం అధ్యాయం రెండవ వచనం, ఒకసారి మూడో వచనం అనుకుంటా చదవండి. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడో వచనం, దానియేలు పన్నెండు మూడు.
బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
నీతి మార్గం అనుసరించి
నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రాలని పోలి ఉంటారు.
నడుచుతున్నట్లు ఎవరు అనేకులను వారు నక్షత్రం వలె నక్షత్రము.
దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్ర, హల్లెలూయా. నక్షత్రం అంటే శ్రేష్టమైంది. ఇప్పుడు క్రిస్మస్ వచ్చేవాటి మనం ఏం పెడతాం? ఇంటి మీద స్టార్. అబ్బో, ఇంట్లో ఇంటి మీద స్టార్, ఇంట్లో బాల్. క్రిస్మస్ టైం వచ్చేసరి ముప్పై రోజులు స్టార్ వెలుగుతానే ఉండాలి. అది చెట్టు మీద ఇంటి మీద ఏడాది వెలుగుతాం, ఇంట్లో మాత్రం గొడవ మాత్రం. ఇప్పుడు స్టార్ వెలుగుతా ఉంది, ఆ స్టార్ని బట్టి సువార్త ప్రకటిస్తున్నాం కరెక్టే. ఆ స్టార్ని బట్టి వేరే వ్యక్తి వీళ్ళు క్రిస్టియన్లను తెలుసుకుంటున్నారు కరెక్టే, నిన్ను బట్టి తెలుసుకుంటున్నారా? ప్రభు అడుగుతున్నాడు. నీకు ఆ నక్షత్రానికి ఉన్న విలువ నీకు ఇస్తాను అనుకుంటున్నాను నేను. ఆ నక్షత్రానికి ఉన్నటువంటి అర్హత నీకు ఇద్దాం అనుకుంటున్నా, నిన్ను బట్టి ఎవరన్నా మారారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా బాధల్లో ఏంటంటే మీకు అర్థమయ్యే రీతిగా చెప్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరి మా చివరి వాక్యాన్ని చదువుకొని ముగించేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు చదువు.
అన్యజనులకు
అన్యజనులకు మీతో నేను మాట్లాడుతున్నాను, నేను అన్యజనులకు అపోస్తుడనై ఉన్నాను గనుక ఏ విధమైనను నా రక్త సంబంధులకు రోషము పుట్టించి వారిలో కొందరినైనా రక్షింపవలెనని నా పరిచర్యను ఘనపరుచుతున్నాను.
నేను అన్యజనులకు అపోస్తలుడనై ఉన్నాను కనుక కనుక ఏ విధమునైనను నా రక్త సంబంధులకు వారిలో కొందరినైనను రక్షింపవలెనని నా పరిచర్యను ఘనపరుచుతున్నాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టు, సరే గట్టిగా చప్పట్లు కొట్టు. ఎందుకో తెలుసా ఈ మాట? మొన్న గోపీనాథ్ అన్నమాట, అయ్యా ఎప్పటి నుంచో చెప్తున్నానయ్యా మందిరానికి రా, మందిరానికి రా అని. నాకన్నా రోషం రావాలి, ఆమెకన్నా రోషం రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరికన్నా నాకన్నా రోషం రావాలి, ఆమెకన్నా రోషం రావాలి. అంటే ఇక్కడ ఏంటి? రోషం పుట్టించి వారిలో కొందరినైనా, అంటే ఎవరు వీళ్ళు? రక్త సంబంధుల్లో కొందరినైనా దేవుళ్ళు నడిపించాలట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మా అమ్మ ఎప్పుడు నువ్వు నీ మొహం వచ్చి కూర్చోవడమేడా? నీ కుటుంబ సభ్యులు ఎవరికి కూడా రప్పించావా? సంవత్సరానికి ఒకసారి కనపడతారు. ఇప్పుడు కిస్మిస్కి లేదా నూతన సంవత్సరానికి కనపడతారు.
ప్రభు అంటున్నాడు, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ఏదో విధము చేతనైనను నా రక్త సంబంధులలో. అపోస్తలుడైన పౌలు రోమా సంఘంలో మాట్లాడుతున్నాడు. అయ్యా నేను అపోస్తలుడైన పౌలు ఉన్నాను కానీ, నేను అనుజనుడే అయి ఉన్నాను కానీ, నేను మారాను, క్రీస్తు రాయబారిగా ఉన్నాను, క్రీస్తు దాసుడుగా ఉన్నాను. కానీ ఇప్పుడు నేను అనేకులను పక్కన పెట్టి నేను అన్యజనుల నుంచి ఎలాగైతే రక్షించబడ్డానో అలాగే నా అనుజనులు కొంతమంది ఉన్నారు, నా బంధువులు, నా రక్త సంబంధులు, నా చుట్టాలు ఉన్నారు. వారికి యేసును పరిచయం చేసి కొత్త కొత్తగా కొత్త కొత్తగా రోషం పుట్టించి వారిలో కోపం వచ్చినా సరే వారిని ఒక్కరినైనా దేవుళ్ళు లాగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్తే రారండి, వస్తారా రారా? వస్తారా రారా? ఇప్పుడు నీ స్నేహితులు ఉన్నారు, నీ బంధువులు ఉన్నారు, నీతో పాటు పనిచేసే వాళ్ళు ఉన్నారు, నీతో పాటు వ్యాపారం ఉద్యోగం చేసేవారు నీతో పాటు ఉన్నారు. వీళ్ళందరికీ దేవుడి గురించి చెప్తే తప్పనిసరిగా తెలుసుకుంటారు. తెలుసుకోరా? తెలుసుకుంటారు. వాళ్ళందరూ పక్కన పెట్టు, నీ ఇంట్లోనే అమ్మాయినా, నానైనా, తమ్ముడైనా, చెల్లైనా, అక్కైనా, ఆ ఇప్పుడు ఈ ఒక ఐదుగురే ఉన్నారు. వీరిలో నువ్వు పదే పదే చెప్పి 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 నువ్వు ఒక్కదనవే చెప్తున్నావు అనుకో, నువ్వు ఒక్కడే చెప్తున్నావు అనుకో, మిగతా నలుగురు ఏదో ఒక రోజు వస్తారు కదా, వస్తారు. వారు రోషం పుట్టించాలట. ఒకసారి ఇంట్లో మనం అంటే వదిలేస్తాం. రోషం వచ్చేలాగా చెప్పాలంటే, అరే నీ బ్రతుకు మారిద్ది రారా, రామ నీ బ్రతుకు మారిద్ది రా అని రోషం పుట్టించానే చెప్పించాలట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఏంటంటే రోషం రెచ్చగొట్టి కార్యం చేసుకోవడం తెలుసు కానీ, పొందుకోవడం తెలుసు కానీ ఒక వ్యక్తిని నడిపించడం మనకు చేత కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎలా నడుచుకోవాలో, అంత్య దినాల్లో క్రైస్తవులు ఎలా ఉండాలో చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు. ఒకటి, విశ్వసించు అతి పరిశుద్ధమైన స్థలం మీద నువ్వు కట్టబడాలట. రెండు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలట. మూడు, నిత్య జీవార్థమైన మన ప్రభువైన యేసుక్రీస్తు కనికరాన్ని నువ్వు పొందుకోవాలట. ఎందుకు ఈ మాట అన్నాడో తెలుసా? ఇదిగో ఆకలి గొని ఉండుట ఎరుగును, ఆ దాహము దప్పికతో ఉండు రోగి ఉండుట ఎరుగును. ఇప్పుడు ఈ కనికరాన్ని నువ్వు చూపించినప్పుడు నిత్య జీవంలోనికి వెళ్తావంట. నువ్వు ఓపిక పట్టి అక్షయమైనటువంటి ధనాన్ని నువ్వు సంపాదించుకోవాలట. కృపా సమృద్ధిని నీ కుమ్మరిస్తాడట దేవుడు. నీ స్వాస్థ్యం ఇక్కడ లేదు, నీ స్వాస్థ్యము పరలోకపు రాజ్యంలో దాచబడింది. అందుకని నిత్య జీవార్థమైన మన ప్రభు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టాలి. నాలుగవది, దేవుని ప్రేమలో నిలుచున్నట్లు మనం కాచుకుని ఉండాలి. ఐదవది, సందేహపడు వారి మీద కనికరం చూపాలి. ఆరవది, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించాలి. ఆరు మాటలు ప్రవీణులు దీవించబడును గాక. తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం.
తల వంచుతాం, కళ్ళు మూసుకుందాం. అవకాశం ఉంటే ఒకసారి లేచి నిలబడదాం, ఎందుకంటే చాలా సమయం కూర్చున్నాం కాబట్టి అవకాశం. అమ్మా కళ్ళు మూసుకుని అందరూ కళ్ళు మూసుకొని కొద్ది నిమిషాలు ప్రభువుని అడుగుదాం. కొద్ది నిమిషాలు ప్రభువుని. యేసు డాడీ, నీకే వందనాలయ్యా, నీకే వందనాలు రాజా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. మీ దాసుని ఉద్దేశించి ఆల్ నైట్లో మాతో మాట్లాడావు నాయన, మీ దాసుని ఉద్దేశించి ఆల్ నైట్లో మాతో మాట్లాడావు నాయన. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ప్రార్థన చేసుకో. రెండు నిమిషాలు, రెండు నిమిషాలు మాట్లాడావు నాయన. అయా మేము సంఘములో ఇదిగోనైనా మాట్లాడావు నాయన. అయా మేము సంఘములో ఇదిగోనైనా దృఢత్వాన్ని కోల్పోయే అయ్యా ఇదిగో నైనా అపహాసకుల్లాగా మేము ఉండకూడదు నాయన. సంఘములో తండ్రి అయ్యా ఇదిగో తండ్రి భేదాలు పుట్టించే ఆత్మ లేని వారిగా మేము ఉండకూడదు నాయనా. అయ్యా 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 సంఘములో మోసగాళ్ళగా, సంఘములో వేషం వేసుకునే వారిగా, సంఘములో నటించే వారిగా మేము ఉండకూడదు నాయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నోరు తెరిచి ప్రార్థన చేయి, నోరు తెరిచి ప్రార్థన చేయి. కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు నోరు తెరిచి ప్రార్థన చేయమ్మా. కొద్ది నిమిషాలు నోరు తెరిచి ప్రార్థన చేయి, కొద్ది నిమిషాలు. స్తోత్రం. కొద్ది నిమిషాలు పరిశీలన చేసుకో, నీ హృదయాన్ని పరిశీలన చేసుకో, నీ హృదయాన్ని పరిశీలన చేసుకో. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడినటువంటి మాటలను బట్టి ప్రభువా అయ్యా విశ్వసించేవాడు అయ్యా ఇదిగో నేను పరిశుద్ధమైన స్థలం మీద మమ్మల్ని కట్టబడతాను తండ్రి. పరిశుద్ధమైన స్థలం మీద అంటే నీ బండ మీద మేము కట్టబడాలి నాయనా. క్రీస్తు అనే బండ మీద మేము కట్టబడాలి నాయన. మేము స్థిరులుగా ఉండాలయ్యా, కదిలేవారిగా ఉండకూడదు అయ్యా, కదిలేవారిగా ఉండకూడదయ్యా. స్థిరులుగా ఉండాలి, స్థిరులుగా ఉండాలి నాయన. అక్కడిక్కడ గంతులు వేసేవారిగా ఉండకూడదయ్యా, అక్కడిక్కడ మాటలు చెప్పేవారిగా మేము ఉండకూడదు నాయన. అయ్యా ఇక్కడ కాకపోతే అక్కడికి వెళదాములే అనేవారిగా మేము ఉండకూడదు నాయన. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Glory, glory. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, మొదటి మాట ద్వారా మాతో మాట్లాడేవయ్యా, మొదటి మాట ద్వారా మాతో మాట్లాడేవయ్యా. రెండో మాట నేను తండ్రి ప్రభా పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలంటున్నాయన, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలంటున్నాయన. నేను ప్రార్థన లేకుండా ఉండకూడదు నాయన. ప్రార్థన చేయకపోవడం కూడా పాపం. నేను ప్రార్థన లేకుండా ఉండకూడదు నాయన. ప్రార్థన చేయకపోవడం కూడా పాపమే అంటావయ్యా. నువ్వు నాకు మొరపెట్టుకుని నీకు ఉత్తరమే ఉన్నావు నాయనా. నీకే స్తోత్రాలు, నీకే స్తోత్రాలు అయ్యా, నీకే వందనాలయ్యా. అడిగితే ఇస్తానన్న దేవానికి స్తోత్రాలయ్యా, అడిగితే ఇస్తానన్న దేవానికి స్తోత్రాలు. నా నామమును నువ్వేదడిగినా పొందుకుంటావన్నావు తండ్రి ప్రభువా. నేను పొందుకోలేకపోవడానికి గల కారణం నా పెదవులు తెరవలేకపోతున్నానయ్యా. ఏదో అర్పణలు తీసుకొస్తున్నాయి కానీ, కానికిస్తున్నానే కానీ అయ్యా ఇదిగో తండ్రి అయ్యా ఏదో అయ్యా జంతువులను నీకు ఇస్తున్న అర్పణగా తీసుకొస్తున్నాయి కానీ నా పెదవులను నీకు అర్పణగా ఇవ్వలేకపోతున్నానయ్యా. ప్రార్థన నీకు అద్భుతంగా నేను తండ్రి ప్రభువా. ప్రార్థన పరిస్థితులు మానేస్తానని తెలుసు కూడా, స్థుతి స్థితిగతులను మార్చుకొని తెలిసి కూడా ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నానయ్యా. ఈ రోజు అయ్యా ఈ వ్యాధి వెంటాడటానికి, ఈ రోజు ఈ బాధ వెంటాడటానికి, ఈ రోజు ఈ నీరసం, ఈ రోజు ఈ బలహీనత వెంటాడటానికి, ఈ రోజు ఈ వ్యాధి వెంటాడటానికి కారణం నా నా నేనేనైనా, నేను చేసుకున్న పాపమే. పాత్రగా మమ్మల్ని వాడుకోండి నాయన.